Welcome to DY news. నేను నీలిమా. Today's news details.
Bahujana Bathukamma కార్యక్రమం మొదలైంది. అందరూ రండి మిత్రులారా, అన్నలారా, పెద్దలారా, ఉద్యమ నాయకులారా. అడవులను ప్రకృతిని విధ్వంసం చేయకుండా కాపాడాలని దామగుండం అటవీ పరిరక్షణకు జేఏసీ బహుజన బతుకమ్మ కార్యనిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో జేఏసీ కన్వీనర్ వెంకటయ్య ఆధీనంలో జరిగిన కార్యక్రమంలో vikarabad జిల్లా పూడూరు దామగుండంలో జరిగిన కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర స్థాయి వ్యవసాయ కార్మిక సంఘం కార్యదర్శి ఎన్ బాల్మల్లేష్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ప్రధాన కార్యదర్శి పషా పద్మ, vikarabad జిల్లా సిపిఐ కార్యదర్శి విజయలక్ష్మి పండిత్, సిపిఐ రాష్ట్ర నాయకుడు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షుడు ఎం ప్రభులింగం, బహుజన బతుకమ్మ నిర్వాహకులు ప్రముఖ కళాకారులు విమలక్క, సంజ, బుగ్గన్న, పరిగి మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి, రైతు కూలీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పట్లోళ్ల నాగిరెడ్డి, కొప్పుల అనిల్ రెడ్డి, రామన్న మాదిగ, గోపాల్ రెడ్డి, గీతా మహేందర్, ప్రముఖ కళాకారుడు గాయకుడు రామ్ నర్సయ్య, వివిధ సంఘాల నాయకులు, జేఏసీ సభ్యులు, వివిధ పార్టీల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతుండగా అధికంగా వర్షం కురిసింది. అందువల్ల వివిధ నాయకులు, కార్యకర్తలు మాట్లాడటానికి అవకాశం లేకుండా పోయింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొస్తున్న రాడార్ను తక్షణమే ఇక్కడి నుండి ఉపసంహరించుకొని వేరొక ప్రాంతానికి తరలించాలని, అడవులను కాపాడాలని, సేవ్ దామగుండం, సేవ్ ప్రకృతి అని వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పరిరక్షణ కోసం అనేక ప్రాంతాల నుండి అట్లాగే వేలాది మంది తరలి వచ్చారు. ప్రజల నిరసనతో రామలింగేశ్వర స్వామి ఆలయ పరిరక్షణ, కోనేరు పరిరక్షణ, ప్రకృతి అడవుల పరిరక్షణ కోసం ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా ప్రజా సంఘాలు, ఇక్కడ గీత ఇతర సంఘాల వాళ్ళు జేఏసీగా ఏర్పాటు చేస్తున్నటువంటి పోరాటం. ఈ పోరాటానికి ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కేంద్ర కార్యవర్గాలు కూడా మద్దతు పలుకుతూ ఇవాళ ఈ ప్రాంత పోరాటం ప్రకృతి వనరుల కోసం, ఒక కనీసం మనిషి స్వేచ్ఛగా గాలి పీల్చుకునే పరిస్థితి కూడా లేని ఈ పరిస్థితిలో కొంచెం సాంత్వన పొంది కొంత రిలీఫ్ పొందేటువంటి ప్రాంతం అనంతగిరి ప్రాంతం. ఇక్కడ నదులు, ఇక్కడ నుంచి పుట్టే మూసి ఊసి నదులు, ఈ ఈసి మూసి నదులు, ఈ నదులకు కూడా పుట్టుక లేకుండా చేస్తున్నటువంటి ఈ దారుణ పరిస్థితి రాడార్ కేంద్రం ద్వారా పెట్టుతున్న ప్రభుత్వాలు 97లో శాంక్షన్ చేసినటువంటిది మూలనబడి మళ్ళీ వచ్చి, మూలనబడి మళ్ళీ తెర మీదకి వచ్చి ఈ రోజు ఆ వార్ ఫుటింగ్ లో యుద్ధ ప్రాతిపదికన ఏదైతే చేస్తున్నారో దీన్ని రద్దు చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాడార్ కేంద్ర ఇవాళ ఎక్కడో సముద్రం ఉంటది, ఆ సముద్రంలో ఉండే నావీ ఫోర్స్ కి, నావికా దళాలకు కావాల్సిన సిగ్నల్ కేంద్రం, రాడార్ కేంద్రం ఇక్కడ నుండి పెడతామన్న అర్థరహితం.
ఇవాళ 300-400 కిలోమీటర్లకు అవతల ఉన్న రాడార్ కేంద్రం ఏ విధంగా ఉపయోగపడుతుంది? 3000 ఎకరాలు తీసుకున్న జీవీకే ఎయిర్పోర్ట్ లో చాలా ఉన్నది సిగ్నలింగ్ వ్యవస్థ, అక్కడ పెట్టుకోమనండి. ఈ ప్రకృతిని ధ్వంసం చేస్తూ 12 లక్షల చెట్లను కొట్టేసి ఇక్కడ మొత్తం మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. ఈ ప్రాంతం అడవి ఇస్తున్నటువంటి సంపద, అడవి నుండి పొందుతున్నటువంటి సంపద వెల కట్టలేనిది. అది వైద్యం కావచ్చు, ఆక్సిజన్ కావచ్చు, నదులు కావచ్చు, మొత్తం ప్రకృతి పరిరక్షణ కావచ్చు, పర్యావరణ పరిరక్షణ కావచ్చు. దీనిని ధ్వంసం చేసి మనిషికి గాలి పీల్చుకునే స్వేచ్ఛ లేకుండా సరైన ఆక్సిజన్, ఒకప్పుడు అనంతగిరి టీబీ శానిటరీ కేంద్రం అంటే జబ్బులు పడిన వాళ్ళు, క్షయ రోగులు ఇక్కడికి వచ్చి శుభ్రమైన గాలి పీల్చుకుని వాళ్ళు జబ్బు నుండి వాళ్ళు వైద్యం పొంది, వాళ్ళు రిలీఫ్ పొంది, వాళ్ళు ఆరోగ్యవంతంగా తయారవడానికి ప్రభుత్వమే ఎన్నుకున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని రాడార్ కేంద్రం పేరుతో ధ్వంసం చేయడానికి చేస్తున్నటువంటి కుట్రల్ని మేము ప్రగతిశీల మహిళా సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలు చేస్తున్న జేఏసీ చేస్తున్నటువంటి పోరాటం, వాళ్ళు పెడుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించాలి. ఇప్పుడైనా ఆ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలని
మేము కోరుతున్నటువంటిది ఏంటంటే, ప్రజలు ఆక్సిజన్ పీల్చుకోవడానికి ఉంచదలుచుకుందా లేదా ఈ ప్రభుత్వం, ఇది మేము ప్రశ్నిస్తున్నటువంటి. కూతవేటు దూరంలో ఉంది హైదరాబాదు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సగం జనాభా హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్కి అంతో ఇంతో ఆక్సిజన్ అందుతుందంటే ఈ అటవీ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి గాలులు వీచే వస్తుంది. అంత పొల్యూషన్ హైదరాబాద్లో. అలాంటి పరిస్థితి ఇప్పటికే ఇంటికొకళ్ళు క్యాన్సర్ వ్యాధితో ఉన్నటువంటిది ఉంది. ఈ రాడార్ కేంద్రం పెట్టిన తర్వాత ఇవాళ ఉండేటువంటి పరిస్థితి ఏంటి? ఇక్కడ భూమిలో ఉన్నటువంటి నీరేమవుతుంది, ఆకాశంలో ఉన్నటువంటి గాలి ఏమవుతుంది, ఇది వీస్తున్నటువంటి ఈ పరిస్థితి ఏంటి? మేము కోరుతున్నది పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్రజల ఆరోగ్యాన్ని రక్షించుకుందాం, ప్రజా జీవితాన్ని రక్షించుకోవడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ నేవీ రాడార్ కేంద్రాన్ని రద్దు చేయాలనేది మేము డిమాండ్ చేస్తాం.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, bahuzana batukamma ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, bahuzana batukamma ఉయ్యాలో. మట్టితో నీళ్లతో ఉయ్యాలో, ప్రకృతి పూలతో ఉయ్యాలో. మట్టితో నీళ్లతో ఉయ్యాలో, ప్రకృతి పూలతో ఉయ్యాలో. వేసుకుందమ్మ ఉయ్యాలో, పేదోళ్ళ బతుకమ్మ ఉయ్యాలో. వేసుకుందమ్మ ఉయ్యాలో, పేదోళ్ళ బతుకమ్మ ఉయ్యాలో. రణమే తానంది ఉయ్యాలో, జనర బతుకమ్మ ఉయ్యాలో. రణమే తానంది ఉయ్యాలో, జనర బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, bahuzana batukamma ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, bahuzana batukamma ఉయ్యాలో. bahuzana batukamma ఉయ్యాలో.
పరిరక్షణ కోసం అనేక ప్రాంతాల నుండి అట్లాగే వేలాది మంది తరలి వచ్చారు. ప్రజల నిరసనతో రామలింగేశ్వర స్వామి ఆలయ పరిరక్షణ, కోనేరు పరిరక్షణ, ప్రకృతి అడవుల పరిరక్షణ కోసం ఈ ప్రాంత ప్రజలు, ముఖ్యంగా ప్రజా సంఘాలు, ఇక్కడ గీత ఇతర సంఘాల వాళ్ళు జేఏసీగా ఏర్పాటు చేస్తున్నటువంటి పోరాటం. ఈ పోరాటానికి ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర కేంద్ర కార్యవర్గాలు కూడా మద్దతు పలుకుతూ ఇవాళ ఈ ప్రాంత పోరాటం ప్రకృతి వనరుల కోసం, ఒక కనీసం మనిషి స్వేచ్ఛగా గాలి పీల్చుకునే పరిస్థితి కూడా లేని ఈ పరిస్థితిలో కొంచెం సాంత్వన పొంది కొంత రిలీఫ్ పొందేటువంటి ప్రాంతం అనంతగిరి ప్రాంతం. ఇక్కడ నదులు, ఇక్కడ నుంచి పుట్టే మూసి ఊసి నదులు, ఈసి మూసి నదులు, ఈ నదులకు కూడా పుట్టుక లేకుండా చేస్తున్నటువంటి ఈ దారుణ పరిస్థితి రాడార్ కేంద్రం ద్వారా తల పెట్టుతున్న ప్రభుత్వాలు 97లో శాంక్షన్ చేసినటువంటిది మూలనబడి మళ్ళీ వచ్చి, మూలనబడి మళ్ళీ తెర మీదకి వచ్చి ఈ రోజు ఆ వార్ ఫుట్టింగ్ లో యుద్ధ ప్రాతిపదికన ఏదైతే చేస్తున్నారో దీన్ని రద్దు చేసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రాడార్ కేంద్ర ఇవాళ ఎక్కడో సముద్రం ఉంటది, ఆ సముద్రంలో ఉండే నావీ ఫోర్స్ కి, నావికా దళాలకు కావాల్సిన సిగ్నల్ కేంద్రం, రాడార్ కేంద్రం ఇక్కడ నుండి పెడతామన్న అర్థరహితం. ఇవాళ 300-400 కిలోమీటర్లకు అవతల ఉన్న రాడార్ కేంద్రం ఏ విధంగా ఉపయోగపడుతుంది? 3000 ఎకరాలు తీసుకున్న జీవీకే ఎయిర్పోర్ట్లో చాలా ఉన్నది సిగ్నలింగ్ వ్యవస్థ, అక్కడ పెట్టుకోమనండి. ఈ ప్రకృతిని ధ్వంసం చేస్తూ 12 లక్షల చెట్లను కొట్టేసి ఇక్కడ మొత్తం మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. ఈ ప్రాంతం అడవి ఇస్తున్నటువంటి సంపద, అడవి నుండి పొందుతున్నటువంటి సంపద వెలకట్టలేనిది. అది వైద్యం కావచ్చు, ఆక్సిజన్ కావచ్చు, నదులు కావచ్చు, మొత్తం ప్రకృతి పరిరక్షణ కావచ్చు, పర్యావరణ పరిరక్షణ కావచ్చు. దీనిని ధ్వంసం చేసి మనిషికి గాలి పీల్చుకునే స్వేచ్ఛ లేకుండా సరైన ఆక్సిజన్, ఒకప్పుడు అనంతగిరి టీబీ శానిటరీ కేంద్రం అంటే జబ్బులు పడిన వాళ్ళు, క్షయ రోగులు ఇక్కడికి వచ్చి శుభ్రమైన గాలి పీల్చుకుని వాళ్ళు జబ్బు నుంచి వాళ్ళు వైద్యం పొంది, వాళ్ళు రిలీఫ్ పొంది, వాళ్ళు ఆరోగ్యవంతంగా తయారవడానికి ప్రభుత్వమే ఎన్నుకున్నటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని రాడార్ కేంద్రం పేరుతో ధ్వంసం చేయడానికి చేస్తున్నటువంటి కుట్రల్ని మేము ప్రగతిశీల మహిళా సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలు చేస్తున్న జేఏసీ చేస్తున్నటువంటి పోరాటం, వాళ్ళు పెడుతున్నటువంటి న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం అంగీకరించాలి. ఇప్పుడైనా ఆ ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలని
మేము కోరుతున్నటువంటిది ఏంటంటే, ప్రజలు ఆక్సిజన్ పీల్చుకోవడానికి ఉంచదలుచుకుందా లేదా ఈ ప్రభుత్వం, ఇది మేము ప్రశ్నిస్తున్నటువంటి. కూతవేటు దూరంలో ఉంది హైదరాబాదు. ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సగం జనాభా హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్కి అంతో ఇంతో ఆక్సిజన్ అందుతుందంటే ఈ అటవీ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి గాలుల నుంచే వస్తుంది. అంత పొల్యూషన్ హైదరాబాద్లో. అలాంటి పరిస్థితి ఇప్పటికే ఇంటికొకళ్ళు క్యాన్సర్ వ్యాధితో ఉన్నటువంటిది ఉంది. ఈ రాడార్ కేంద్రం పెట్టిన తర్వాత ఇవాళ ఉండేటువంటి పరిస్థితి ఏంటి? ఇక్కడ భూమిలో ఉన్నటువంటి నీరేమవుతుంది, ఆకాశంలో ఉన్నటువంటి గాలి ఏమవుతుంది, ఇది వీస్తున్నటువంటి ఈ పరిస్థితి ఏంటి? మేము కోరుతున్నది పర్యావరణాన్ని పరిరక్షించుకుందాం, ప్రజల ఆరోగ్యాన్ని రక్షించుకుందాం, ప్రజా జీవితాన్ని రక్షించుకోవడం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ నేవీ రాడార్ కేంద్రాన్ని రద్దు చేయాలనేది మేము డిమాండ్ చేస్తాం.
తీసుకుపోయి ఏందో పెడుతుంది కాబట్టి దామగుండానికి సంబంధించినటువంటి పాట పాడి పక్కకు పెడతా. ఇక్కడ ఉన్నటువంటి అందరు పాడతా అంటే పాడతా, లేకపోతే ఈడదాకా వచ్చినాను సంతోషించి వెళ్ళిపోతా. రామగుండం గుండె ఆగే గండమేదో వచ్చిందంట, రామగుండం గుండె ఆగే గండమేదో వచ్చిందంట, దండుగా మనము కదలాకుంటే దహనమైపోతాదంట, దండుగా మనం కదలాకుంటే దహనమైపోతాదంట, దండుగా మనము కదలాకుంటే దహనమైపోతాదంట, దండుగా మనం కదలాకుంటే దహనమైపోతాదంట. పాలు దాపి పెంచిన తల్లి కళ్ళ ముందే కాలినట్టు, పాలు దాపి పెంచిన తల్లి కళ్ళ ముందే కాలినట్టు, ప్రాణవాయువు ఇచ్చేడవి ప్రాణమే పోతున్నారట, ప్రాణవాయు.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.